తిరుమల శ్రీవారిని కాసేపు చూస్తే చాలు మన జన్మ ధన్యమైపోయిందని భావిస్తుంటాం అలాంటిది తరతరాలుగా స్వామివారి సేవలోనే తరిస్తున్నారు వైకానస అర్చకులు వీరికి మాత్రమే స్వామివారి గడప దాటి గర్భాలయంలో వెళ్ళి స్వామివారిని తాకి సేవలను చేసుకునే మహద్భాగ్యం కలుగుతుంది వైకానస మహర్షి వంశానికి సంబంధించిన గోపీనాథ దీక్షితులు గత కొంతకాలం క్రితం తిరుమలలో ఆయనే మొదటగా స్వామివారిని సేవించారు వచ్చారు ఆ తర్వాత కాలక్రమంగా వారి కుటుంబాలే స్వామివారి సేవలో అర్చకులుగా పనిచేస్తూ కూడా స్వామివారిని సేవించుకుంటూ కూడా వాళ్ళ జన్మ ధన్యమైతే చేసుకుంటున్నారు ప్రస్తుతం నేను తిరుమలలోని అర్చక నిలయం ముందు ఉన్నాను ఇదే భవనంలో స్వామివారికి సంబంధించిన అర్చకులు ఉంటారు వైకాన అర్చకులు ఉంటారు వారు తమ ఏదైతే సమయం కేటాయిస్తారో ఆ సమయానికి స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి సేవలు అందిస్తూ ఉంటారు అలాగే అనుబంధ ఆలయాల్లో కూడా వైకానస అర్చకులే స్వామివారికి అర్చిస్తూ ఉంటారు ఇక ప్రధాన అర్చకులు నలుగురు ఉంటారు స్వామివారి ఆలయంలో వీరి తర్వాత వీరికి సంబంధించి కూడా వీరి కింద స్థాయిలో కూడా మిగతా వైకానస అర్చకులు ఉంటారు ఇంతకీ వైకానస అర్చకులకు స్వామివారికి సేవ చేసే ఆ భాగ్యం ఎలా కలిగింది తరతరాలుగా వారికి ఏ విధంగా స్వామివారికి సేవ అందిస్తున్నారు వారి సేవ చేయడానికి వాళ్ళు ఎలాంటి విద్యా విధానం పాటిస్తారు స్వామి సేవలో పనిచేసే ఆ భాగ్యం వాళ్ళకి ఏ విధంగా కలుగుతుంది అన్న వివరాలన్నీ కూడా ఇప్పుడు చూద్దాం ప్రస్తుతం నేను శ్రీవారి వైఖానస అర్చక నిలయం ముందు ఉన్నాను ఒకసారి లోపలికి వెళ్ళి ఒకసారి అర్చకులను కలిసే ప్రయత్నం అయితే చేద్దాము ప్రధాన అర్చకులతో కూడా మాట్లాడి స్వామివారి సేవ చేసే భాగ్యం వాళ్ళకి ఎలా కలిగిందో కూడా ఒకసారి అడిగి ఆ వివరాలు అయితే కనుక్కుందాం మనం చూస్తున్నాము ఇక్కడ పరమ నిష్ఠతో ఇక్కడ అర్చకులంతా కూడా స్వామివారిని సేవిస్తూ ఉంటారు మనం చూస్తే ఇక్కడ వైకుంఠంలో ప్రవేశించినంత పవిత్రత ఒకసారిగా ఈ అర్చక నిలయంలో ప్రవేశ స్తే మనకు కనిపిస్తుంది స్వామివారికి వెళ్ళగానే మనకి ఎదురుగా స్వామివారి విగ్రహం కూడా కనిపిస్తుంటుంది తరతరాలుగా ఇక్కడ స్వామివారి సేవలు హెచ్చకులు పనిచేస్తున్న పరిస్థితి అయితే ఉంది గతంలో పూర్వకాలం ఇక్కడ గోపీనాథ దీక్షితులు ఇక్కడ వచ్చి స్వామివారికి మొట్టమొదటిగా కైంకర్యాలు సేవలు చేస్తూ ఉన్నారు తర్వాత వారి వంశస్థులు కాలక్రమంలో స్వామివారికి సేవలు అందిస్తూ కూడా ధరిస్తున్నారు అప్పట్లో తిరుమల అప్పట్లో అడవులతో నిండిపోయిన పూర్తిగా అడవిగా ఉండేది తిరుమలంతా స్వామివారి ఆలయం మాత్రమే ఉండేది అలాంటి కఠినంగా కఠినమైన ప్రదేశంలో కూడా ఇక్కడ వైకానస అర్చకులు ఉండి స్వామివారికి సేవలు అందిస్తూ కూడా ధరిస్తూ కాలం గడిపేవాళ్ళు కాలక్రమంలో టీటీడీ ఏర్పడిన తర్వాత ఆ తర్వాత మఠాధిపతిలో ఆ ముందు కాలంలో కూడా ఆ అర్చకులకు సంబంధించిన వాళ్ళకి కావాల్సిన వసతులు కూడా కల్పిస్తూ వస్తారు ప్రస్తుతానికి ఈరోజు మనం ఏదైతే అర్చక నిల ఉందో ఇక్కడ ఇక్కడ నుంచి ఈ అర్చకులు స్వామివారికి సేవలు అందిస్తూ కూడా తమ జీవితాన్ని ధన్యం చేసుకుంటున్న పరిస్థితి అయితే ఉంది ఇక స్వామివారి సేవలో పాల్గొనే అర్చకులని మాట్లాడి వాళ్ళకి ఆ అవకాశం ఎలా కలిగిందో కూడా మనం తెలుసుకునే ప్రయత్నం కూడా చేద్దాం మన ప్రధాన అర్చకుల దగ్గరికి వెళ్ళి కూడా వారి యొక్క చెప్పే విశేషాలు కూడా విందాం శ్రీవారిని క్షణకాలం దర్శిస్తే చాలు జన్మ ధన్యమైపోయిందని భక్తులు భావిస్తారు అలాంటిది తిరుమలలో అర్చకులు మాత్రం వంశ పారపర్యంగా స్వామివారి సేవలో ధరించే అవకాశం లభించింది వైఖానస ఆగమ సూత్రాల ప్రకారం వైఖానస మహర్షికి సంబంధించిన ఈ వంశీకులు ఇప్పటికీ స్వామివారిని అర్చకులుగా సేవ చేస్తూ కూడా తమ జన్మ ధన్యం చేసుకుంటున్నారు మనతో పాటు టీటీడీ ప్రధాన అర్చకులు వేణుగోపాల దీక్షితులు గారు ఉన్నారు అసలు స్వామివారి సేవలో తరతరాలుగా వంశపారంపర్యంగా సేవ చేసే ఆ మహద్భాగ్యం ఎలా కలిగిందో వారి మాటల్లో తెలుసుకుందాం నమస్కారం స్వామి మీకు ఈ అదృష్టం ఎలా కలిగింది మీ వంశపారంపర్యంగా స్వామివారిని ఎలా సేవించుకుంటున్నారు ఓం నమో వెంకటేశాయ వెంకటాద్రి సమం స్థానం బ్రహ్మాండే నాస్తికించనాథ్ వెంకటేశ సమోదేవో నభూతో నభవిష్యతి శ్రీ మహావిష్ణువు కలియుగంలో భక్తులను రక్షించడానికి ధర్మం మూడు పాదాలతో ఉంటుంది కాబట్టి భక్తుల రక్షణార్థమై భూలోకంలో అవతరించాలని అర్చావతార స్వరూపంగా స్వరూపంగా ఉన్న స్వామివారికి ఆరాధనలు ఏ విధంగా చేయాలా ఏ విధానాన్ని స్వామివారికి ఆరాధనలు చేస్తే సంతృప్తికరంగా స్వామివారికి ఆరాధనలన్నీ చెందుతాయి అనే విషయాన్ని పరిశీలించవలసిందిగా ఋషులందరినీ పిలవడం ఋషులందరూ వైకుంఠానికి చేరుకొని స్వామివారికి నమస్కారం చేసుకొని స్వామి మీకు ఆరాధనా కార్యక్రమాలు ఎలా చేయాలా ఏ విధానాన్ని అనుసరించాలా ఇట్లాంటి విధి విధానాలు చేయాలంటే దానికి తగిన శాస్త్రాన్ని నిర్ణయం చేయాలంటే మా యొక్క శక్తివంతులం కాదు మేము మీకేదన్నా అపచారం జరిగితే ఆ దోషం మాకు తగులుతుంది కాబట్టి మాకు ఆ యొక్క సమర్థత లేదని వాళ్ళందరూ తెలియచెప్పడం అప్పుడు మహావిష్ణువు వారి ఆత్మస్వరూపం నుంచి శ్రీ వికనస మహామృషం శ్రీ వికనస మహాముని వారిని ఉద్భవింపచేస్తారు శ్రీ మహావిష్ణువు ఆత్మస్వరూపంలో నుంచి శంకుచక్రాలతో ఆవిర్భవించిన చతుర్భుజాలతో శంకుచక్రాలతో ఆవిర్భవించిన శ్రీ వికనస మహర్షి వారు భృగు అత్రి కశ్యప మరీచి మహర్షులను పెట్టుకొని శ్రీవైకానస భగవత్ శాస్త్రాన్ని శ్రీవైకానస భగవత్ శాస్త్రం ప్రకారం స్వామివారికి ఎలా ఆరాధనలు చేయాలా స్వామివారి ఆలయ నిర్మాణం ఏ విధంగా చేయాలా స్వామివారికి నిత్యం ఆరాధనలు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలా ఉత్సవాదులు ఏ విధంగా నిర్వహించాలా ఆ ఉత్సవాదుల్లో ఏదన్నా జరిగితే కార్యక్రమాలు దోషాలు ప్రాయశ్చిత్తాలు ఇటువంటివన్నీ కూడా ఆనాటి ఋషులు పరిపూర్ణంగా గ్రంథాల ద్వారా స్వామివారి యొక్క కైంకర్యాలకు సంబంధించిన విషయాలు స్వామివారి ఆలయ నిర్మాణానికి సంబంధించిన విషయాలు అలాగే వైకానస అర్చకులుగా ఉండేవారు జన్మతహా వారు చేసుకోవాల్సిన సంస్కారాలు వారు గర్భంలో ఉన్న నాటి నుంచి వారికి విశేషమైన హోమాలతో ఏ విధంగా వాళ్ళని సంస్కారవంతులుగా తయారు చేసుకోవడానికి ఆగమశాస్త్రాలను అనుచి ప్రత్యేకమైన హోమాలు ప్రత్యేకమైన ఈ కార్యక్రమాల ద్వారా వారందరూ కూడా వైకానసులు గర్భంలోని శంఖుచక్రాలని వారికి హోమం ద్వారా సమర్పించడం తర్వాత వారికి అనేక సంస్కారాలు తెలియచేయడం అభిపనయనము ఇట్లాంటి సంస్కారాలన్నీ పూర్తయిన తర్వాత ఆగమనం అంతా చదివిన తర్వాత స్వామివారి యొక్క సేవలకు రావడం జరుగుతుంది అట్లా స్వామివారు ఆవిర్భవించినప్పుడు స్వామివారి స్వాయం మన్వంతర కాలంలో తిరుమల క్షేత్రంలో ఆవిర్భవించారు అంటే సుమారు పదిహేడు కోట్ల సంవత్సరాల ముందు స్వామివారు ఆవిర్భవించినట్లు మనకు తెలుస్తుంది మనకు పురాణాలు పరిశీలించినట్లయితే నాలుగు మహాయుగాలు కృతయుగము త్రేతాయుగము ద్వాపరయుగము కలియుగము ఈ నాలుగు యుగాలనే ఒక మహాయుగం అంటారు అట్లాంటి మహాయుగాలు డెబ్బై రెండు ఒక మనువు పరిపాలనలో పరిపాలన జరుగుతూ ఉంటుంది ఇప్పుడు ఏడవ మనువు పరిపాలనలో మనం ఇప్పుడు ప్రస్తుత కలియుగంలో ఉన్నాము అంటే ఒక మనువు పరిపాలన డెబ్బై రెండు మహాయుగాలు స్వయంభువ స్వారోచిష ఉత్తమ తామరస రైవత చాక్షుష వైవశ్వత మన్వంతరంలో ప్రస్తుతం మనం నివసిస్తూ ఉన్నాము ఈ వైవస్వత మన్వంతరంలో స్వామివారు కలియుగంలో తిరుమల క్షేత్రంలో కాలగర్భంలో భూలోకంలో అంతర్ అంతర్భాగానికి వెళ్ళిపోతూ ఉంటారు ప్రళయాలు సంభవించినప్పుడు ముందు యుగం నుంచి ఈ యుగానికి రావాలంటే స్వామివారు ఆ ముందు యుగంలో ప్రళయాలు సంభవించి భూమందలం అంతా సముద్రంతో నిండిపోతుంది తర్వాత మళ్ళా సృష్టి ఏర్పడడం ఆ సృష్టిలో మళ్ళా మానవ జన్మ జీవ సృష్టిని ఏర్పరచడం జరుగుతుంది అట్లాంటి కార్యక్రమాల్లో భాగంగా తిరుమల క్షేత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారు శ్రీ వరహస్వామి పుష్కరికి దక్షిణ నైరుతిలో వెలిసి భూలో భూభాగంలో ఉన్నారు అప్పుడు గోపీనాథ్ దీక్షితులు అనే సంబంధించిన మా కుటుంబీకులు పూర్వీకులు ఇక్కడ శ్రీ వరహస్వామి వారికి ఆరాధన చేసుకుంటూ వారు ఉన్నారు వారికి స్వప్నంలో కనపడి శ్రీ వరహస్వామికి దక్షిణ నైరుతిలో చింత చెట్టు కింద పుట్టలో ఉన్నానని చెప్పి మీరు వైకానస భగవత్ శాస్త్రం ప్రకారం ప్రతిష్ఠించి ఆరాధించవలసిందిగా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే ఆజ్ఞాపించడం తర్వాత రంగదాసు అనే భక్తుని సహాయంతో వెళ్ళి ఆ పుట్ట కింద ఉన్న స్వామివారిని గోక్షీరంతో పుట్టనంతా కరిగింపు చేసి స్వామివారిని వెలికితీసి వారికి ఆచ్ఛాదన ఏర్పాటు చేసి స్వామివారిని ఇక్కడ తిరుమల క్షేత్రంలో స్వామివారి నిర్ణయం ప్రకారం ప్రతిష్ఠించడం వైకానస భగవత్ శాస్త్రోక్తమైన విధానంలో స్వామివారికి ఆరాధనలు ప్రారంభించడం జరిగింది తర్వాత కాలంలో స్వామివారికి ఆవాసంగా చిన్న పందిరితోటి ఇక్కడ ఏర్పాటు చేసుకొని వరహస్వామివారి ఆరాధన స్వామివారి ఆరాధన గోపీనాథ్ దీక్షితులు మా మూల పురుషులు చేసుకోవడం తర్వాత క్రమేణా స్వామివారు అనేక మంది రాజులకి భక్తులకి స్వప్నంలో కనపడి వారు స్వామివారిని వెతుక్కుంటూ అరణ్య మార్గం గుండా తిరుమల క్షేత్రం చేరుకొని స్వామివారిని దర్శించుకొని స్వామివారి అనుగ్రహంతో సకల విజయాలు సాధించడం తర్వాత వారు ఆ యొక్క ప్రతిఫలానికి ప్రతీకగా ఆలయాన్ని అంచెలవారీగా నిర్మాణం చేయడం పన్నెండవ శతాబ్దం ఆరో శతాబ్దంలో మనకి పల్లవ మహారాణి భోగ శ్రీనివాసమూర్తిని సమర్పించినట్లు ఆధారాలు ఉన్నాయి అంటే దానికి ముందే కనీసం రెండు మూడు శతాబ్దాల్లో గర్భాలయం నిర్మించి ఉంటారు తర్వాత భోగమూర్తిని ఆరో శతాబ్దంలో పల్లవ మహారాణి సమర్పించడం తర్వాత శతాబ్దాల వారీగా పదవ శతాబ్దము పన్నెండవ శతాబ్దము పద్నాలుగవ శతాబ్దంలో రంగమండపము ప్రస్తుతం ఉన్న ఆలయ నిర్మాణం అంతా జరిగిందన్నట్లు మనకి పురాణాల ద్వారా తెలుస్తుంది భగవంతుడు అనుగ్రహం చేత పూర్వజోన శుక్రం చేత స్వామివారి కైంకర్యాలు నిర్వహించే వైకానస కులంలో మనం జన్మించడం ఆ తల్లిదండ్రుల యొక్క అనుగ్రహము స్వామివారి అనుగ్రహంతో ఈ యొక్క భాగ్యాన్ని మాకు కలిగించడం జరిగింది గోపీనాథ్ దీక్షితుల నుంచి నేటి వరకు కూడా పరంపరానుగతంగా స్వామివారి కైంకర్యాలు మనం వైఖానస ఆగమోక్త రీతిలో వైఖానస కుటుంబాలకు చెందిన మేము అందరం స్వామివారి సేవలో ఉన్నాము ఆనాటి నుంచి స్వామివారిని ఇక్కడ ఆవిర్భవించి చేసి భూలోకానికి పరిచయం చేసిందే ప్రతిష్ఠించిన తర్వాత గోపీనాథ్ దీక్షితుల వారు ఆ కుటుంబీకులు ఆ వంశ పరంపర అనుగతంగా స్వామివారి కైంకర్యాలు సుమారు యాభై తరాలుగా స్వామివారి కైంకర్యాలు చేస్తున్నట్టు తిరుమల రికార్డ్స్ ఇతర ఆధారాలు దానికి ముందు కూడా ఉన్నట్టుంది కానీ మనకు పురాణాల ద్వారా మాత్రమే ఆ విషయం తెలుస్తుంది మన దగ్గర ఉన్న రికార్డుల ప్రకారం సుమారు యాభై తరంలో మేము స్వామివారి కైంకర్యాలు నిర్వహిస్తున్నాం ఇక్కడ ముఖ్యంగా నాలుగు కుటుంబాలు స్వామివారి సేవలో వంశ పారంపర్యానుగతంగా స్వామివారి సేవలు అందిస్తూ కైంకర్యాలు చేసుకుంటూ ఉంటారు పైడి తిరుపతి గొల్లపల్లి ఫ్యామిలీ అంటే గొల్లపల్లి కుటుంబానికి చెందిన భారద్వాజ గోత్రీకులు ఆ పైడిపల్లి ఫ్యామిలీ పైడిపల్లి ఫ్యామిలీకి చెందిన భారద్వాజ గోత్రీకులు తర్వాత కౌశిక్ గోత్రం తిరుపతమ్మ ఫ్యామిలీకి చెందినవారు పెద్దింటి ఫ్యామిలీ కౌశిక్ గోత్రానికి చెందినవారు రెండు గోత్రాల వారు నాలుగు కుటుంబాల వారు స్వామికి పరంపరానుగతంగా స్వామివారి కైంకర్యాలు నిర్వహించుకుంటూ స్వామివారి సేవించుకుంటూ ఉన్నారు స్వామి అంటే మీ వంశీకులు మీ కుటుంబాలకు సంబంధించి స్వామివారి సేవలు అర్చకులుగా చేయాలంటే ఆ తర్వాత మీ విద్యా విధానం కానీ ఎలా ఉంటుంది మీ అర్హతలకు సంబంధించి శ్రీ వైకానస భగవత్ శాస్త్రంలో నిర్ణయించిన ప్రకారం గర్భం నుంచి సంస్కారాలన్నీ ఆగమోక్తంగా శ్రీ వికనో మునిందులు వారు చెప్పినటువంటి సంస్కారాలన్నీ గ్రంథాల్లో ఉన్న సంస్కారాలని హోమ ప్రక్రియల ద్వారా మనిషి యొక్క శుద్ధిత్వం వైకానసత్వం పరిపూర్ణంగా సిద్ధించే విధంగా ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి గర్భంలో ఉన్నప్పటి నుంచి శంకుచక్రాలు ధరించ చేయడం ప్రత్యేకమైన వైదిక హోమ కార్యక్రమాల ద్వారా అనేక కార్యక్రమాలు శ్రీ వారు భగవత్ శాస్త్రంలో నిర్దేశించారు ఆ కార్యక్రమాలన్నీ పూర్తయి ఉపనయనం పూర్తయిన తర్వాత స్వామివారి యొక్క ఆగమశాస్త్రానికి సంబంధించిన అధ్యయనాన్ని అంతా పూర్తి చేసుకొని స్వామివారి యొక్క అనుమతితోటి పాదసేవ అనే ఒక ప్రత్యేకమైన కార్యక్రమం ద్వారా పెద్దలందరి ద్వారా గుళ్ళో మనం చూసుకొని విషయాలన్నీ నేర్చుకున్న తర్వాత ఈ పాదసేవ అనే స్వామివారిని పాదాలు ముట్టుకొని ఆ రోజు నుంచి కైంకర్యాలకు అర్హులుగా అవుతారు ఆ రోజు నుంచి కైంకర్యాలు చేసుకుంటూ పెద్దవాళ్ళని గమనించుకుంటూ వారు చెప్పిన విధానాలను అనుసరిస్తూ పరంపరానుగతంగా స్వామివారి కైంకర్యాలు నేటికి నిర్విఘ్నంగా నిర్వహించడం జరుగుతూ ఉన్నది స్వామి వైకానస విధానంలో స్వామివారిని మీరంతా అర్చిస్తారు ఇక వైకానస విధానంలో ఎలాంటి నియమాలు ఉంటాయి ఇక్కడ తిరుమలలోనే వైకానస విధానం ఉంటుందా ఇతర వైష్ణవాలయాల్లో కూడా పాటిస్తారు చాలా వరకు పురాతన క్షేత్రాల్లో అంతా వైకానస భగవత్ శాస్త్రం ప్రకారమే స్వామివారి ఆరాధన కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి ద్వారకా తిరుమల తిరుమల క్షేత్రము గోవిందరాజస్వామి గుడి ఇతర శ్రీనివాస మంగాపురము అనేక ఆలయాల్లో వైకానస భగవత్ శాస్త్రం ప్రకారం స్వామివారి కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి వైకానస భగవత్ శాస్త్రం ప్రకారం కైంకర్యాలు నిర్వహించే వాళ్ళందరూ కట్టు బొట్టు వేషధారణ ఇతరత్ర ఆగమోక్తంగా చెప్పబడిన సంస్కారాలన్నీ పూర్తి చేసుకున్న వాళ్ళు విదేశాలకు వెళ్ళి ఉంటే స్వామివారి కైంకర్యాలకి పనికిరారని చెప్పి మన శాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి విదేశీయానం చేయకుండా నిష్ఠాగర్తులైన తర్వాత ఆగమాలన్నీ అభ్యసించిన తర్వాత నిత్యం స్వామివారి కైంకర్యాలు చేసుకుంటూ నాలుగు కుటుంబాలు వారు ఇతర వైగానిసులు వారి వారి దేవాలయాల్లో ఆగమ శాస్త్రాల్లో నిర్దేశించిన విధంగా నిత్యోత్సవాలు మాసోత్సవాలు పక్షోత్సవాలు సంవత్సరోత్సవాలు వివిధ ఉత్సవాలన్నీ కూడా శ్రీ వికనవ మునిందులు వారు ఆగమశాస్త్రాల్లో తెలియజేస్తున్నారు ఆ శాస్త్రాన్ని క్షుణ్ణంగా పఠించి ఆ శాస్త్రంలో సూచించిన మేరకే అన్ని ఆలయాల్లో విశేషంగా అన్ని కైంకర్యాలు జరుగుతూ ఉంటాయి చివరిగా ప్రశ్న మీకు మాత్రమే గర్భాలయంలో స్వామివారిని స్పృశించే అవకాశం మహద్భాగ్యం మీకు కలుగుతుంది అలా స్వామివారిని తాకినప్పుడు మీ అనుభూతి ఎలా ఉంటుంది స్వామివారి సేవ ఏమనిపిస్తుంది అది భగవంతుడికి మనకి అట్లాంటి జన్మను ప్రసాదించడం మనం కోరుకోకుండానే అవైకానస తల్లిదండ్రుల గర్భంలో మనం జన్మించడం ద్వారా స్వామివారి పరిపూర్ణ అనుగ్రహం పూర్వజన్మ సుకృతం వల్ల మనకి ఇట్లాంటి భాగ్యం దక్కిందని మాకెంతో భయభక్తులతోటి స్వామివారి కైంకర్యాలు చేస్తూ ఉంటాము స్వామివారి కైంకర్యాలు చేసేటప్పుడు కూడా స్వామివారిని మంత్రాలతో ప్రార్థించి తెలిసి తెలియక ఏదన్నా ఉంటే మీరు మాలో ప్రవేశించి మీకు కావలసిన కైంకర్యాలని నిర్విఘ్నంగా ఎలాంటి దోష లేకుండా జరిపించుకోవాల్సిందిగా ఆయన ప్రార్థన చేసుకుంటూ భయభక్తులతోటి శ్రద్ధాభక్తులతోటి అనుత్యం ఒక పసిపిల్లవానికి తల్లి ఏ విధంగా చేస్తుందో అంత భయంగా స్వామివారికి నిత్య కైంకర్యాలన్నీ నిర్వహించుకుంటూ వస్తున్నాం ఇంత మహద్భాగ్యాన్ని ప్రసాదించిన స్వామివారికి ఎల్లప్పుడూ సదా కృతజ్ఞతలుగా ఉంటూ ఎలాంటి లోపాలు లేకుండా చేసే శక్తిని ప్రసాదించమని అనునిత్యం స్వామివారిని వేడుకుంటూ ఉంటాము ఆ స్పర్శ ఎలా ఉంటుంది స్వామి స్వామివారిని తాకినప్పుడు మీ అనుభూతి కానీ ఆ స్పర్శ ఏమనిపిస్తుంది స్వామివారిని తాకినప్పుడు గర్భగుడిలో ఆ స్పర్శ మొట్టమొదటిసారిగా శాసినప్పుడు చాలా భయంగా ఉంటుంది ఇంత స్వామివారు సాక్షాత్తు మహావిష్ణువు శిలా స్వరూపంగా మారి భూలోకంలో ఉన్నారు అంతటి స్వామివారికి మనం కైంకర్యం భాగ్యాన్ని ప్రసాదించడం కళ్ళు చెమర్చి భయంతో ఉంటుంది తర్వాత మెల్లమెల్లగా స్వామివారితోటి సంధానం ఏర్పడినాక స్వామివారి సర్పం మన ఒక పెద్దవారు తాత ముత్తాతల దగ్గర మనం ఏ విధంగా ఉంటామో ఆ విధంగా స్వామివారి దగ్గర అంత చనువుతో చొరవతోటి భగవంతుడు ఆ శక్తిని మనకు ప్రసాదిస్తారు ఆ శక్తిని ప్రసాదించమనే అనునిత్యం ప్రార్థిస్తూ ఉంటాము అట్లాంటి అనిర్విచయమైన అనుభూతిని మనం చెప్పడానికి వీలు లేని విధంగా ఉంటుంది మాకు అనునిచ్చిన స్వామివారి దగ్గర అట్లాంటి అనుభూతులు ఎన్నో జరుగుతూ ఉంటాయి యాత్రికులందరికీ కూడా వారి వారి భక్తితో తిరుమల క్షేత్రానికి వచ్చినప్పుడు వారికి కూడా ఎన్నో స్వీయ అనుభవాలు స్వామివారి లీలలు వారికి తెలుస్తూ ఉంటాయి అదేవిధంగా మాకు కూడా స్వామివారి ఎల్లవేళలా అనుగ్రహించి ఎల్లవేళలా స్వామివారి అనుజ్ఞ లేనిదే మనం ఏ కార్యక్రమం చేయలేనిది మా ప్రగాఢ విశ్వాసం స్వామివారి విగ్రహానికి ఏమైనా స్పర్శ మానవ స్ప అక్కడ మనం తాకినప్పుడు శిలాస్పర్శ ఎలా ఉంటుందా మరి ఇతర విధంగా ఉంటుందా కొంతమంది స్వామివారికి స్వేదం కూడా వస్తుంది అనే కొన్ని కొన్ని చోట్ల కొంచెం కొన్ని కొన్ని వాదనలు అయితే వస్తుంటాయి మీకు ఏమనిపిస్తుంది స్వామివారిని తాకగానే ఆ విగ్రహాన్ని శిలామూర్తిని సహజ శిలామూర్తి తాకినప్పుడు స్వామివారు సాక్షాత్ శాలిక్రామ శిలా స్వరూపంగా ఆవిర్భవించారు అట్లా ఆవిర్భవించిన అర్చావతార స్వరూపాన్ని తాకుతుంటే నిజంగా మనం ఒక పెద్ద ముత్తాతకో తాతయ్య గారికి సేవ చేసినట్లుగా స్వామివారిని ఆపాదమస్తకం మనం తైలంతో సమర్పణ గావించడం స్వామివారికి పసిబిడ్డని మనం ఎట్లా లాలించి చేస్తామో ఆ విధంగా అనిత్యం కైంకర్యాలు చేయడం చెప్పలేని అనిర్విచ్యమైన అనుభూతులు ఎన్నో కలుగుతూ ఉంటాయి అవి మాటల్లో చెప్పలేము స్వామివారి యొక్క శిలాస్వరూపం అత్యంత సున్నితంగా ఉంటుంది మనము మానవ దేహం ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగానే స్వామివారి శిలాస్వరూపంలో అట్లని రాతిగా మనకి ఎలాంటి భావన రాదు శాలామ శిలాస్వరూపంగా హర్షావతార స్వరూపంగా ఉన్నారు కాబట్టి స్వామివారికి వక్షస్థలంలోనే మహాలక్ష్మి అమ్మవారు ఉంటారు అట్లాగే కిరీటంతో స్వామివారి శిలాస్వరూపం ధావించారు స్వామివారి ఆభరణాలన్నీ కూడా ఇప్పుడు మనం బయట చూసే ఆభరణాలన్నీ కూడా శిలాస్వరూపంలో ఆభరణాలు ధరించే స్వామివారు అర్చావతార స్వరూపంగా మారారు అట్లా మారిన అర్చావతార స్వరూపానికి అనునిత్యం మనం కైంకర్యాలు చేస్తూ ఉండడం పూర్వజన్మ మహద్భాగ్యంగా భావించి ఎంతో శ్రద్ధాభక్తులతో మేము స్వామివారి సేవలు చేసుకుంటాం స్వామివారు ఒక్కోసారి ఒక్కలాగా కనిపిస్తారని భక్తులు అనుభూతి సేవలు చిన్నపిల్లాడిగా ఆ తర్వాత ఒక్కొక్కసారి ఒకే విగ్రహం అయినప్పటికీ ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆ రూపం ఒక్కొక్కలా అనిపిస్తుంది అంటారు అట్లాంటి అనుభూతులు మీకు కూడా కనిపిస్తాయా అనిపిస్తాయి స్వామివారు ఉదయం లే పసిపిల్ల వాళ్ళగానే ఉంటుంది స్వామివారు తర్వాత మధ్యాహ్నం పూట యవ్వనంలో ఉంటారు రాత్రి పూట తండ్రి స్థానంలో ఉత్తాప్యంలో ఉంటారు స్వామివారు ఆ విధంగా గంభీరంగా ఉంటుంది ఉదయాన్నే చాలా ప్రశాంతంగా ప్రసన్న వదనంతో ఉంటారు స్వామివారు మధ్యాహ్నం పూట యవ్వనంలో ఉన్నట్టు స్వామివారు ఉంటారు ఇవన్నీ శాస్త్రాల్లో కూడా అదే విధంగా చెప్పబడింది స్వామివారి యొక్క స్వరూపం కూడా దివ్య దర్శనం కూడా మనకు భక్తులకి అదే అనుభూతి కలుగుతూ ఉంటుంది స్వామి ఇంకొక ఒక్క మాట స్వామి మనకు మలయప్ప స్వామివారు కూడా ఆయన స్వయంభూగానే ఆయన కూడా ఆ విగ్రహం దొరికింది ఆ విగ్రహాన్ని కాపాడుకునే దానికే కొన్ని అభిషేకాలను కూడా ఇప్పుడు మనం సంరక్షణలో భాగంగా కొంచెం మన అర్జిత సేవలు కొన్ని పక్కన పెట్టడం జరిగింది ఆ శిలామూర్తి కూడా మనం చూస్తే మన ఇతర ఉత్సవ విగ్రహాలు లాగుండదు ఒక ప్రత్యేకంగా ఉంటుంది చిన్న చివరిగా ఒక్క మాట మనకి భగవత్ శాస్త్రం ప్రకారం స్వామివారి ఆలయంలో పంచభేరాలతోటి స్వామివారికి అనిత్యం పూజలు జరుగుతూ ఉంటాయి ముఖ్యంగా ధ్రువభైరం అంటే మూలమూర్తి ఈ ప్రపంచ క్షేమార్థం మూలభైరం ధ్రువమూర్తికి ఆరాధన జరుగుతూ ఉంటుంది అర్చనార్థంతో కౌతుకం అంటే అర్చన కైంకర్యాలు సాఫల్యం కావడానికి కౌతుక భేరమైన భోగ శ్రీనివాసమూర్తికి విశేష ఆరాధనలు జరుగుతూ ఉంటాయి అట్లాగే మన కామ్యోత్సవాలుగా మన మలయప్ప కోనంలో శ్రీ మలయప్ప స్వామివారు అతి పురాతనమైన పంచలోహ విగ్రహాలు మనకి స్వామివారితో లభించడం ఆ ఉత్సవాలకి అన్నిత్యం మనం ఉత్సవమూర్తులుగా నిత్యోత్సవాలు మాసోత్సవాలు పక్షోత్సవాలు బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ ఉంటాం గత అనేక సంవత్సరాలుగా సుమారు వందల సంవత్సరాలుగా స్వామివారికి అభిషేకాలు చేయడం మూలం ఉత్సవమూర్తులకి ఆ ఉత్సవమూర్తులకి అభిషేకాల తర్వాత మనం ఈ నిమ్మ పండు వాటితోటి శుద్ధి గావించడం ఇత్యాది కార్యక్రమాలు చింతపండుతోటి కూడా శుద్ధి గావించడం కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి ఈ కార్యక్రమాల్లో భాగంగా చాలా వరకు అరుగుదల సంభవించింది అయితే భవిష్యత్ తరాలకి స్వామివారి యొక్క స్వరూపాన్ని ప్రస్తుతం ఉన్న విధానంగానే చూపించే ఉద్దేశంతోనే మనం స్వామివారికి ఎక్కువ అభిషేకాదులు జరిగే ఆర్జిత్ సేవలన్నీ కూడా అంటే భక్తులు డబ్బు కట్టి వారి కామ్యాని కోసమే ఆర్జిత్ సేవలు ప్రవేశపెట్టబడ్డాయి కానీ వారి కామ్యం కోసం మనం స్వామివారిని ఈ విధంగా అరిగిపోయే ప్రమాదం ఉన్నందువల్ల ఈ ప్రమాదాన్ని గుర్తించి మనం తెలియచేయడం తర్వాత అభిషేకాదులు కార్యక్రమాలన్నీ ప్రస్తుతం స్వామివారికి శ్రవణ నక్షత్రం రోజు ఇతర విశేష పర్వదినాల రోజులు మాత్రమే అభిషేకాలు జరుగుతాయి మిగతా రోజులంతా కూడా మంత్రయుక్తంగా స్వామివారికి మూలమూర్తి నుంచి ప్రతి ఉత్సవమూర్తులకి మంత్రస్నానాన్ని మనం మంత్రయుక్తంగా ప్రతిరోజు ఉదయం సమర్పించడం జరుగుతుంది మనకు వేణుగోపాల్ దీక్షితులు గారు టిటిడి ప్రధాన అర్చకులు వారు ఎన్నో అమూల్యమైన స్వామివారికి సంబంధించిన విషయాలు తెలియజేశారు అలాగే వంశపారంపర్యంగా అప్పట్లో గోపీనాథ దీక్షితుల నుంచి కూడా వైఖానస మహర్షికి సంబంధించిన వంశీకులు నాలుగు కుటుంబాలు తరతరాలుగా కూడా స్వామివారి సేవలో అర్చకులుగా తెరిస్తున్నారు స్వామివారి ఏదైతే గర్భాలయంలో స్వామివారిని తాకి ఈ సేవలన్నీ చేసే ఒక మహద్భాగ్యం ఈ వంశీకులకే దక్కడం స్వామివారి ఇచ్చిన వరంగా కూడా చెప్పుకోవచ్చు ఇలా స్వామి అలాగే స్వామివారి మూల విరాట్కు సంబంధించిన అనేక విషయాలు ఐ అర్చకులు ఆయన పంచుకున్నారు అలాగే ఉత్సవ విగ్రహమైన మలయప్ప స్వామికి సంబంధించి కూడా విషయాలు చెప్పారు ఇది బ్రహ్మోత్సవాల సందర్భంగా స్వామివారికి సేవలు అందిస్తున్న ఏదైతే మన వైఖానస మహర్షి వంశానికి సంబంధించిన వైఖానస అర్చకులకు సంబంధించి పరిస్థితి కెమెరామ్యాన్ వీరైతు వర్మ ఐ న్యూస్ తిరుమల